Okay.
Praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆ, దేవునికి స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. తమ్ముడు శేఖర్, కృపాశేఖర్ గారు దైవజనులు. అలాగే మేము గుజ్జర్లపూడి, సత్తెనపల్లి దగ్గర గుజ్జర్లపూడి ప్రాంతంలో ఒక అద్భుతమైనటువంటి రక్షణ సువార్త సభల్లో దేవుని వాక్యాన్ని అందించడానికి తమ్ముడు గారు వర్షిప్ చేయటానికి రావటం జరిగింది. దేవుని కృప. ఇక్కడికి వచ్చి చూసేసరికి ఈ అందమైనటువంటి మిర్చి పంట. నేను అనుకున్నాను మిర్చి మంటగా ఉంటుంది కదా, గుంటూరు సత్తెనపల్లి ఏరియా మనుషులు కూడా కొంచెం కారం కారంగా మంటగా ఉంటారేమో అనుకున్నాను. కానీ లేదండి, వాళ్ళ మనసు మాత్రం మంచి ఆ, మనసు, చాలా అద్భుతమైనటువంటి మనసు, చాలా ఆప్యాయత, ప్రేమ. మరి ఈ మిర్చిని గురించి ఒక చిన్న సందేశం. మిర్చి తింటే మంట పుడుతుంది. మనమైతే క్రైస్తవులు అయిన మనము దేవుని వాక్యాన్ని తిని ఆత్మీయ ఆహారాన్ని భుజించి ఒక మండుతూ ప్రకాశించే జ్యోతులుగా ఉండాలనేదే దేవుని యొక్క ఆశ, దైవ సేవకులుగా మా కోరిక. చిన్న ప్రార్థన, అలాగే రెండు మాటలు తమ్ముడు చెప్తారు.
ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి దేవ, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా.
స్తోత్రం,
ఇదిగో ప్రభువా, మీరు మమ్మల్ని ఈ ప్రాంతం నడిపించారు, మీకు వందనాలు, స్తోత్రాలు. నా తండ్రి, నీ దాసులు ఏలియా గారిని ప్రభువా ఈ ప్రాంతం మీరు నిలబెట్టి అయ్యా వారి ద్వారా మీరు జరిగిస్తున్న పరిచర్యను బట్టి స్తోత్రాలు తండ్రి.
స్తోత్రాలయ్యా. అవును, స్తోత్రాలు.
ప్రభువా నీకు వందనాలు, మహిమగల తండ్రి.
ఎస్,
ప్రభువా నీ ప్రాంత ప్రజలు మీరు దీవించి ఆశీర్వదించండి నాయన.
ఆమేన్,
ప్రభు, ఈ మిర్చి పంట ద్వారా వారు ఎంతో కష్టాలు పడి అయ్యా వారు ఎంతో చెమటోర్చి వారు చేస్తున్న పనిని మీరు దీవించి ఆశీర్వదించండి యేసయ్యా.
ఆమేన్. ఎస్, స్తోత్రాలయ్యా.
నీకు వందనాలు, స్తోత్రాలు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టాలు మీరు అనుభవిస్తారు వాగ్దానం చేశారు ప్రభువా.
అవునయ్యా, అవునయ్యా.
వారి జీవితాలు మీరు దీవించి ఆశీర్వదించండి, మహిమ మీరు పొందుకోనమని యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి.
దీవించు. ఎస్, ఎస్, ఆమేన్.
ఆమేన్.
Praise Lord.